బియ్యం ఇస్తున్నాడు. అది ఒకరు అది ఏం చెప్తారంటే మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇస్తాడంటాడు, కాదు అది మన మోడీ గారు కరోనా నుంచి ఉచితంగా బియ్యం ఇస్తున్నాడు, ఉచిత రేషన్ ఉచిత రేషన్ ఇస్తున్నాడు, ఉచిత వ్యాక్సిన్ కూడా ఇస్తున్నాడు. ఆయుష్మాన్ భారత్ కార్డు పది లక్షలు, జోబుల కార్డు ఉంటే పది లక్షల వరకు ఉచితంగా ఎక్కడ ఏ హాస్పిటల్కి పోయినా కూడా ఫ్రీ. సుకన్య సమృద్ధి యోజన, సుకన్య సమృద్ధి యోజన అంటే పుట్టిన పిల్లకానంటే పదిహేను పద్నాలుగేళ్ళు కట్టుకుంటే నెలకు వెయ్యి రూపాయలు, ఆరు లక్షల యాభై తొమ్మిది రూపాయలు వస్తుంది పద్నాలుగేళ్లకు. ఇది కూడా ఒక వచ్చింది. జలజీవన్ మిషన్ అని ప్రతి ఇంటికి ఈ రోజు కొలాయి వచ్చింది. అది కూడా మోడీ గారు ఇచ్చినదే. ఈ రోజు ఎల్ఈడి లైట్లు వెలుగుతున్నాయంటే అది మోడీ గారు ఇచ్చినదే. కింద సిమెంట్ రోడ్డు అంటే కూడా మోడీ గారు ఇచ్చినదే. అలాగే మన జేసీ అస్మిత్ రెడ్డి గారు ఈ ఊరికి మూడు సార్లు నాలుగు సార్లు వచ్చి ఉంటారు. అందుకను ఈ ఊరి సమస్య మొత్తము తెలుసు, మొత్తము తెలుసు. ఇవన్నీ మన పథకాలు కూడా వేరే వాళ్ళు మా వైసీ వైసీపీ వాళ్ళు మాయే పథకాలని చెప్పుకుంటూ వాళ్ళు ఏదో చేసుకుంటున్నారు. ఉచిత ఇల్లు కూడా మోడీ గారు ఇచ్చినట్టువే, ఓ లక్ష యాభై వేల రూపాయలు అతను మోడీ గారు ఇచ్చినారు. అలాగే మన బండల ఫ్యాక్టరీలు, అలాగే గ్రానైట్ ఫ్యాక్టరీలు చాలా ఇబ్బందిగా ఉంది. ఇవి అస్మిత్ రెడ్డి గారి దృష్టికి నేను నా బీజేపీ తరఫున తీసుకుపోతున్నాను. ఎందుకంటే అవి చాలా ఇబ్బందిగా ఉన్నాయి. మా మా చుట్టుపక్కల గ్రామాలు ఎంతో మందికి ఉపాధి కల్పించినాయి. అందు కాబట్టి ఇవి దీని మీద కూడా మా తీసుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే గండికోట నుండి ఒకటి ఇక్కడ ఒకటి వచ్చింది. రెండు వేల పంతొమ్మిదిలో jc prabhakar reddy గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అక్కడ స్టార్ట్ అయింది. ఇంతవరకు అది మళ్ళా మూతపడిపోయింది. అది కూడా జేసీ అస్మిత్ రెడ్డి గారు ఒకసారి అది ఆలోచించాలని కోరుకుంటున్నాను. అలాగే మన జేసీ అస్మిత్ రెడ్డి గారికి విద్యావంతుడు ఉత్సాహవంతుడైన అస్మిత్ రెడ్డి గారికి సైకిల్ గుర్తుకు ఓటు వేసి, అలాగే అంబికా లక్ష్మీనారాయణ గారికి కూడా ఒక ఓటు ఓటు వేసి రెండు ఓట్లు సైకిల్ గుర్తుకు ఓటు వేసి గెలిపించవలసిందిగా ప్రార్థించు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నాకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
ధన్యవాదాలన్నా. ఇప్పుడు జనసేన నాయకులు కదిరి శ్రీకాంత్ రెడ్డి గారు మాట్లాడతారు.
సజ్జల గ్రామ ప్రజలందరికీ జనసేన, టీడీపీ, బీజేపీ కార్యకర్తలందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ, అలాగే కావేటి సముద్రం వెంకటరెడ్డిపల్లెలకు సంబంధించిన వచ్చిన కార్యకర్తలందరికీ కూడా నమస్కారం. ఇప్పుడు సార్వత్రిక జనరల్ సార్వత్రిక ఎన్నికలు ఏదైతే ఇప్పుడు పదమూడో తారీఖున జరగబోతున్నాయో, ఈ ఎన్నికలకు సంబంధించి ఈ యొక్క మూడు పార్టీల నుంచి ఉమ్మడి అభ్యర్థిగా జేసీ అస్మిత్ రెడ్డి గారు నిలబడుతున్నారనే విషయం మనందరికీ తెలిసిన విషయమే.
గతంలో అక్కడ పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఇక్కడ tadipatri లో అస్మిత్ రెడ్డి గారు కావచ్చు, గతంలో అనేది ఒక పరీక్ష అనేది పెట్టడం జరిగింది. ఆ పరీక్షలో పైన పవన్ కళ్యాణ్ గారు, ఇక్కడ అస్మిత్ రెడ్డి గారు ఇద్దరు మీ పరీక్షలో అయితే పాస్ అయ్యారు. ఇప్పుడు మనం పాస్ అవ్వాల్సిన టైం వచ్చింది. మన tadipatri నియోజకవర్గాన్ని మనము అక్కడ పవన్ కళ్యాణ్ గారు భారీ మెజార్టీతో గెలబోతున్నారు, ఇక్కడ అస్మిత్ రెడ్డి గారిని భారీ ఘన విజయంతో గెలిపించబోతున్నారు. గెలిపించాల్సిన అవసరం చాలా ఉందని తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే కనీసం అన్న ముప్పై వేల మెజార్టీతో, ఇప్పుడు ముప్పై వేల మెజార్టీతో అస్మిత్ రెడ్డి గారిని గెలిపించి మన tadipatri నియోజకవర్గం నుంచి శాసనసభ పంపించి మన tadipatri తడాకా ఏందో చూపించాలని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలకు చెప్తా ఉన్నా, అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టడం జరిగింది ఉమ్మడి పార్టీల తరపు నుంచి. మనం రాబోయే ఈ ఎన్నికల్లో ప్రతి మహిళకు సంబంధించి అన్నలకు అక్కలకు అందరికీ చెప్తా ఉన్నా, ఏవైతే పథకాలన్నీ ప్రవేశపెట్టారో అన్ని మన వద్దకే వస్తాయి. ఎటువంటి దొంగ మాటలకు, దొంగ కబుర్లకు ఎవరు లోను కావద్దండి. ఎందుకంటే చెప్తా ఉన్నాం, రాబోయేది ఉమ్మడి ప్రభుత్వం, మన ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం. మనం ఓటు వేయడమే తరువాయి ప్రజా ప్రభుత్వం ఎలా ఉంటుందో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు, మోడీ గారు మనకందరికీ చూపిస్తారు. కాబట్టి ఒకటే ఒక మాట చెప్తా ఉన్నా, జనసేనకు, బీజేపీకి, తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఒకే ఒక గుర్తుంది, అదే సైకిల్ గుర్తుకు ఓటు వేసి జేసీ అస్మిత్ గారిని, ఎంపీ అభ్యర్థి గారిని సైకిల్ గుర్తుతో భారీ మెజార్టీతో గెలిపిస్తారని తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుని తెలియజేసుకుంటాను. నమస్కారం.
ఇప్పుడు ఇప్పుడు మన యువ నాయకులు జేసీ అస్మిత్ రెడ్డి గారు మాట్లాడతారు.
ఓపిక పట్టండి అబ్బా, ఓపిక పట్టండి. ఏడంత తొందర, ఒక ఇరవై రోజులు ఓపిక పట్టండి. యో యో రెండు నిమిషాలు ఉండండి అంతా. మీరు గమ్మునుంటే మాట్లాడొచ్చు, లేకపోతే వెళ్ళిపోయారా? వెళ్ళిపోతా. మనం రెండు నిమిషాలు పోదా మాట్లాడి. ఎట్లున్నారు అందరూ?
అందరికీ నమస్కారం. ఎక్కువ సుత్తి కొట్టరు, డైరెక్ట్ పాయింట్లకు వస్తా. గ్రామ గ్రామం తిరిగినా, ఏమ్మా వచ్చా కదా మీ గ్రామానికి, మీ ఇంటికి వచ్చానా లేదా, నీతో మాట్లాడానా లేదా, వచ్చా కదా, ఏమా వచ్చానా లేదా, వచ్చాను కదా, మాట్లాడానా లేదా, నీ సమస్యలు కనుక్కున్నానా లేదా? ఖచ్చితంగా తిరిగినా, ప్రతి గ్రామం తిరిగినా, ప్రతి గుమ్మం ముట్టినా, ప్రతి ఒక్కరిని వారి వారి సమస్య కనుక్కున్నా. ముఖ్యంగా గ్రామాల్లో గ్రామాలు తిరిగినప్పుడు నాకు అతిపెద్ద సమస్యగా చెప్పిండేది ఏంటంటే డ్రింకింగ్ వాటర్ గురించి. ఆ డ్రింకింగ్ వాటర్ కూడా మీ అందరికీ గండికోట పైప్ లైన్ వేసినారు, ఏమ్మా అవునా కాదా? కానీ ఐదేళ్ల నుంచి దానికి మెయింటెనెన్స్ లేకోకుండా కుళ్ళు నీళ్లు, చెత్త నీళ్లు దాంట్లో వస్తున్నాయి. ఇదే సభాముఖంగా మీ అందరికి తెలియజేస్తున్నా, రేపు కానీ మన ప్రభుత్వం వచ్చిందంటే ఖచ్చితంగా ఏదైతే గండికోట నుంచి మీకు నీళ్లు వస్తున్నాయో ఆ నీళ్ళకి మెయింటెనెన్స్ చేసి మీకు అత్యంతమైన నైస్ వాటర్ వచ్చేటట్టుగా చేసేదానికి ఈ సభాముఖంగా మీ అందరికి తెలియజేస్తున్నా. ముఖ్యంగా సజ్జల దిన్న గ్రామంలో నేను నోటీస్ చేసిండేది ఏంటంటే మన జగనన్న కాలనీ గురించి చాలా మంది నా దగ్గరకు వచ్చారు, ఓ పెద్ద అపోహగా. ఎందుకంటే అవతల వాళ్ళు చెప్తున్నారు ఏదో రేపు కానీ మన ప్రభుత్వం వస్తే ఆ ఇళ్ల పట్టాలు ఏదో క్యాన్సిల్ చేస్తామని చెప్పి మీ అందరూ కూడా తెలియజేయాలనుకుంటున్నా. ఏమయ్యా, ఆ ఇళ్ల పట్టాలు వాళ్ళు ఇచ్చారు సరే, ఆ భూమి సేకరించిండేది ఎవరని సభాముఖంగా మీ అందరిని అడుగుతున్నాను. ఆ భూమి సేకరించిండేది ఆ కాలంలో ఎవరైతే శాసనసభ్యులుగా ఉన్నారో మన ప్రియతమ నాయకుడు jc prabhakar reddy గారు దాదాపు ఎనభై ఎకరాలు సేకరించి మీ అందరికి ఇళ్ళ పట్టాలి అని చెప్పి ఒక కాలనీలాగా ఏర్పాటు చేశారు. వాళ్ళు ఏదో ఈ కాలంలో మన మన దురదృష్టవశాత్తు ఏదో మన ప్రభుత్వం పోయింది, సో మనం పట్టాలు ఇవ్వలేకపోయినాం. ఖచ్చితంగా రేపు కానీ మన ప్రభుత్వం వచ్చిందంటే ఎవరిల్లు వాళ్ళు అలా విధంగా కొనసాగించవచ్చు. అదే కాకుండా ఇంకా ఎవరైనా పేదవారు ఉంటే వాళ్ళ కోసం ఇంకొంచెం స్థలం ఉంటే ఖచ్చితంగా వారికి కూడా కేటాయిస్తామని చెప్పి ఈ సభాముఖంగా మీ అందరికి తెలియజేస్తున్నాను. సో దయచేసి ఆ జగనన్న ఇల్లు కాలనీ వరకు మాత్రం మీరు ఎటువంటి అపోహ పెట్టుకోవద్దని చెప్పి మరీ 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 చెప్తున్నా మీ అందరికీ. అదేవిధంగా మన వెంకటరెడ్డిపల్లికి పోయినా అక్కడ కూడా చాలా సమస్యలు ఉన్నాయి. సమస్యలు అంటే ఏదో పెద్ద పెద్ద సమస్యలు కాదు, అక్కడ కూడా నీటి సమస్య ఉంది, చిన్న చిన్న రోడ్డు సమస్యలు ఉన్నాయి. ఖచ్చితంగా మళ్ళా రేపు ఎప్పుడైతే మనం గెలుస్తామో, రేపు ఎప్పుడైతే మనం తెలుగుదేశం ప్రభుత్వాన్ని ఎన్నుకుంటామో ఆ రోజు మళ్ళా ప్రతి గ్రామం తిరుగుతా, ప్రతి గ్రేస్ తిరిగి ఎక్కడ ఏ సమస్యలు తెలుసుకొని ఖచ్చితంగా రోడ్లు అయితేనేమి, వాటర్ అయితేనేమి, ముఖ్యంగా నీటిపైన నేను దృష్టి పెడతానని ఈ సభాముఖంగా మీ అందరికి తెలియజేస్తున్నాను. అదేవిధంగా అదేవిధంగా ఇప్పటికే గత ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఖచ్చితంగా ఎక్కడైతే అవసరమో, యో రెండు నిమిషాలు గమనున్నాడా, ఎక్కడైతే నీటి అవసరం ఉందో, ఎక్కడ వీలైతే అక్కడ నిల్వ చేసుకోవడానికి మనం చెక్ డ్యామ్లు కట్టినాం. ఈ రోజు ఈ సభాముఖంగా చెప్తున్నా, వెంకటరెడ్డిపల్లి దగ్గర చాలా వరకు వర్షం నీటి కొండపారిగా పారి ఖచ్చితంగా అవి ఏట్లోకి వెళ్ళిపోతున్నాయి, మనకేం ఉపయోగపెట్టుకోలేకపోతున్నాం. రేపు కానీ మన ప్రభుత్వం వచ్చిందంటే ఖచ్చితంగా చెక్ బ్యాంక్ చెక్ డ్యాములు కట్టే బాధ్యత నాదని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఏదైతేనేమి మళ్ళా మళ్ళా మీకు చెప్తున్నా, ప్రతి గ్రామంలో ప్రతి ఊరిలో నేను మొట్టమొదట పని తీసుకొని వచ్చేదంటే ఏదంటే నీటి పైనే ఖచ్చితంగా చేసి తీరుతా ఇది నేను. ఇది ఒక వైపు అయితే సంక్షేమ పథకాలు మీ అందరికి తెలియదేం కాదు. సంక్షేమ పథకాలంటే మొట్టమొదటిగా మనకు గుర్తొచ్చేది ఎవరంటే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు, అవునా కాదా? ఎవరైతే బీసీల గురించి, ఎస్సీల గురించి, ఎస్టీల గురించి మనవారు మనవారు అని చెప్పి మొదలుపెట్టిన సంక్షేమ పథకాలు ఈ రోజు వరకు మొన్న చంద్రన్న గారు అయితే ఖచ్చితంగా తీర్చిదిద్దేవాళ్ళు. కానీ ఈ రోజు ఏదైతే గవర్నమెంట్ ఉందో నా బీసీలు నా ఎస్టీలు అని ఎక్కడ చూసినా మైకు పడితే చాలు చెప్పుకుంటూ పోయాడు. కానీ ఏం చేశాడు? ప్రతిదీ కోత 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 కట్ చేసి పారేసినాడు. నేను ఈరోజు సభాముఖంగా చెప్తున్నా, మా బీసీ సోదరులు అయితేనేమి, నా ఎస్సీ సోదరులు అయితేమి, నా ఎస్సీ సోదరులు అయితేమి, ఖచ్చితంగా రేపు కానీ మన ప్రభుత్వం వచ్చిందంటే ఏ విధంగా అయితే మీకు పెన్షన్లు అయితేనేమి, ఏ విధంగా మీకు లోన్లు అయితేనేమి, ఏ విధంగా వచ్చేటివో అదే విధంగా కొనసాగుతాయని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదే విధంగా మన అవ్వ తాతలు ఉన్నారు, వాళ్ళందరికీ కూడా ఒక పెద్ద అపోహ ఉంది, రేపు ప్రభుత్వం మారితే మన ఇంటింటికి వచ్చి మళ్ళా మన పెన్షన్లు ఇస్తారా లేదని. నేను ఈరోజు చెప్తున్నాను, ఖచ్చితంగా అమ్మా ఇంటింటికి వచ్చి పెన్షన్ ఇచ్చేదే కాదు, కానీ ఆ మూడు వేలు పెన్షన్ ఏదైతే ఉందో అది నాలుగు వేలు చేస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తానమ్మా. ఇకపోతే మా మహిళలు ఏమమ్మా మీరు అనుకోవచ్చు మా గురించి ఆలోచించరా అని చెప్పి, లేదమ్మా మీకు చెప్తున్నా ఖచ్చితంగా ఈరోజు మీ గురించి అమ్మా ప్రత్యేక దృష్టి పెట్టి చంద్రన్న గారు మీకోసం అని చెప్పి ఎన్నో ఎన్నో పథకాలు తీసుకొచ్చాడు. ఈరోజు చెప్తున్నా, ఇంటింటికి తిరిగేటప్పుడు నేను మీ అందరిని అడిగానా లేదా, ఏమమ్మా మీకు ఎన్నెన్ని సిలిండర్లు అవసరం అవుతాయని అడిగినా, చాలా మంది ముందుకొచ్చారు, అన్నా మాకు ఆరు నుంచి తొమ్మిది వరకు సిలిండర్ ఉపయోగపడతాయి అన్నారు. నేను ఈరోజు చెప్తున్నా మీ అందరికీ, అమ్మా మీకు గాని మీ ఇంటి వారు గాని మీకు డబ్బులు ఇచ్చారనుకో సిలిండర్ కోసము, ఖచ్చితంగా మూడు సిలిండర్ ఖర్చు అయ్యే ఖర్చు మాత్రం తీసుకోండి. మీరు ఖర్చు ఖర్చు పెట్టద్దండి. మీరు రూపాయి రూపాయి కూడబెట్టి మీ పిల్లల కోసము మీ బాగు కోసము ఖచ్చితంగా దాన్ని దాచిపెట్టుకోండి. మీకు ప్రభుత్వం సైడ్ నుంచి మాత్రం మూడు సిలిండర్లు ఫ్రీ అని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తానమ్మా. అదేవిధంగా మొన్న ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిదిలో మన నాయకుడు ఎవరైతే ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడో ప్రతి మీటింగ్ లో ఒకటి చెప్పేటోడు, అమ్మ ఒడి అమ్మ ఒడి అమ్మ ఒడి, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఇస్తా అన్నాడు. కానీ ఎన్నికలు అయిపోయినాక ఒక్కసారి ప్రభుత్వం వచ్చాక ఏం చేశాడు? మళ్ళా కొత్త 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 కోత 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 పెట్టుకుంటూ వచ్చాడు. ఒకరు కాదు, రెండు కాదు, మూడు కాదు, ఒకరికి ఇచ్చేదానికే ఇబ్బంది పడ్డాడు. అవునా కదా? ఈ సభాముఖంగా నేను మీ అందరికి చెప్తున్నా, ఎటువంటి దిగులు పెట్టుకోవద్దండి. రేపొద్దున మన ప్రభుత్వం వచ్చిందంటే ఒకరు కాదు, రెండు కాదు, ముగ్గురు కాదు, నలుగురు కాదు, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి పదహైదు వేల రూపాయలు ఇంటికి వస్తాయని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ముఖ్యంగా ముఖ్యంగా నాలాంటి వాళ్ళు, ఎవరు నాలాంటి వాళ్ళు అంటే నిరుద్యోగులు. ఏమయ్యా, నేను కూడా నిరుద్యోగినే కదా. ఆడ కడక్క రెండు వేల పంతొమ్మిదిలో నాకు ఉద్యోగం ఇప్పియండి అని అడిగినా మిమ్మల్ని, కానీ మీరేం చేశారు? ఉన్న సీటు పీకారు, ఉన్న కుర్చీ లాగారు, ఏదీ లేకుండా మీలాగానే నిరుద్యోగులాగా మిలిగిపోయాను. ఏం చేద్దాం? ఏమి దిగులు పెట్టుకోవద్దండి, నాకు రాకపోతే రాదు, కానీ మీ అందరికీ ఖచ్చితంగా ఒక నిరుద్యోగ భృతి తెచ్చేటట్టుగా నేను తయారు చేస్తాను. ఖచ్చితంగా వచ్చే చంద్రన్న అయితే ఖచ్చితంగా మూడు వేల రూపాయలు మీరు నిరుద్యోగ భృతిగా మీకు ఇచ్చేస్తారని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇంకా ఆపుదామా సంక్షేమ పథకాలు? పోతుంటే వస్తూనే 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 ఉన్నాయి. ఏమమ్మా మిమ్మల్ని కూడా అడుగుతున్నా, సంక్షేమ పథకాలు ఆపుదామా? ఇంకా చెప్దామా? లేదమ్మా, మీ గురించి ఇంకొక్కటి చెప్తా, ఇంకొక్కటి చెప్తా మీ అందరి కోసం. చాలా మంది ఇళ్లలో మీ భర్తలైతేనేమి, మీ నాయనలైతేనేమి, మీ మామలైతేనేమి ఖచ్చితంగా ఊర్లకు పోతా ఉంటారు. తీర్థయాత్రలు అయితేనేమి, వాళ్ళ స్నేహితులతో ఎక్కడ షికారుకైతేనేమి ఖచ్చితంగా పోతూ ఉంటారు. కానీ నేను చూస్తూ ఉంటా, మీరు ఎక్కడికి పోరు. ఎందుకంటే అది ఖర్చుతో కూడిన పని, అవునా కాదా? ఖచ్చితంగా మీరు పోవాలంటే ఏదో ఒక విధంగా మీకు ఖర్చు అవుతా ఉంటుంది. కానీ ఈ రోజు మీకు ఈ సభాముఖంగా తెలియజేస్తున్నానమ్మా, మీరు ఈ జిల్లా వ్యాప్తంగా ఎక్కడికి పోవాలనుకున్నా మీకు మాత్రం బస్సు ఉచితంగా ఉంటుందని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నానమ్మా. ఇంతటితో ఆపేద్దాం సంక్షేమ పథకాలు. నాకు కూడా ఆయాసం వస్తుంది ఇంకా.
ఒరే బాబు, ఒరే బాబు, సీట్ ఆల్రెడీ కన్ఫర్మ్ అయిందిరా. సీటు కన్ఫర్మ్ అయింది, గెలుపు కన్ఫర్మ్ కాలేదు. కాదు, సీటు కన్ఫర్మ్ అయింది, గెలుపు ఇంకా కన్ఫర్మ్ కాలేదు. రోంత నేను చెప్పేది ఒకటే, ఒక్క ఇరవై రోజులు ఒక్క ఇరవై రోజులు ఓపిక పట్టండి, తర్వాత టించిక్ టించిక్ అందరం చేద్దాం. అదేవిధంగా అన్నల్లారా, అక్కల్లారా, అమ్మల్లారా, మీ అందరికీ ఒక నిజం చెప్పాలనుకుంటున్నా ఈరోజు. మీ అందరికి తెలుసో తెలీదో కానీ ప్రస్తుత వైకాపా ప్రభుత్వం ఏదైతే ఉందో ఒక కొత్త చట్టం తీసుకొచ్చింది, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పి. ఎంతమంది విన్నారు ఇక్కడ? చేతులు ఎత్తుతారా ఒక్క నిమిషము? చాలా మందే విన్నారు, కానీ నాకు తెలీదు మీకు దాని గురించి ఏమేమి తెలుసో నాకు తెలియదు. కానీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పేదానికి చెప్పుకోవడం కానీ చాలా గొప్పగా అబ్బా బాబా బాబా అన్నట్టుగా ఉంది. అది కూడా ఇంగ్లీష్లో పలుకుతా అంటే ఏదో అమెరికా వాడు వచ్చి పెట్టినట్టుంది. కానీ తస్మాత్ జాగ్రత్త, మీ అందరికి చెప్తున్నా ఈరోజు నేను. మీరు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి తెలుసుకోవాలంటే మనందరికి పాస్బుక్లు ఉన్నాయా లేదా? పాస్బుక్లు ఉన్నాయా లేదా? ఒకప్పుడు మన పాస్బుక్ ఇలా ఉండేది, అంటే రాష్ట్రం సీలేసి దీనిపైన ఉండేది. కానీ ఈ రోజు మన పాస్బుక్ ఎట్లుంది? ఎట్లుంది మన పాస్బుక్? ఇది మన పరిస్థితి. ఎవడబ్బ సొమ్మని చెప్పి వేసుకున్నాడు ఆయన ఫోటో వేసుకోవడానికి వీల్లేదు. ఆయన సంపాదించిన డబ్బులతో మనకేమైనా ఆస్తి కొనిచ్చాడా? లేకపోతే ఎవడన్నా ఇస్తే తీసుకొచ్చి మనకిచ్చాడా? మన కష్టార్జితం, మన చెమటలొచ్చి ఖచ్చితంగా పొలాల్లో పనిచేసి కూలి కోసం చూసి ఏడ్ చేసి సంపాదించి కూడబెట్టి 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 అర ఎకరానో ఎకరానో సెంటు భూమిలో కొనుగోలు చేస్తే ఎవడబ్బ సొమ్మని చెప్పేసుకున్నాడు ఆ ఫోటో. ఫోటో వేసుకుంటే వేసుకున్నాడులే, ముఖ్యమంత్రి అని చెప్పి అనుకుందాము, వేసుకున్నాడు పర్లేదు అనుకున్నాం. కానీ చట్టానికి చాలా లింకులు పెట్టినాడు. మీకు తెలుసా లింకుల గురించి? తెలుసా లింకుల గురించి? చెప్తా, కాసుకోండి చెప్తా. మొదటి లింక్ ఏంటంటే, ఈ రోజు నీ పాస్బుక్ నీ చేతిలో ఉంది, రేపు నీ పాస్బుక్ నీ చేతిలో ఉండదు. ఒక రిజిస్ట్రేషన్ ఆఫీసర్ దగ్గర పెడితే పెడితే ఏం చేస్తాడు? అమ్మేడు. ఏ విధంగా అయితే సచివాలయం తాకట్టు పెట్టాడు, అదే విధంగా నా ప్రజలు ముందుకొచ్చి స్వచ్ఛందంగా నాకు ఇచ్చారు, దీన్ని అప్పు పెట్టుకొని నాకు రోంత లోని అని చెప్పి మనది కూడా తాకట్టు పెట్టేస్తాడు. సో తస్మాత్ జాగ్రత్త అన్నా, మీరు ఒక అరెకరా భూమో సెంటు భూమి ఉన్నా కూడా దయచేసి పొరపాటున మనము కానీ వైకాపాని మళ్ళా గెలిపించామనుకో, అంతే సంగతులు. మటాష్ మటాష్ మటాష్, ఏమి మిగలదు. నాది నీదైతుంది, నీది ఆయింది అవుతుంది, ఆయింది ఆయిందైతుంది. ఎవరు ఆయనంటే జగన్మోహన్ రెడ్డిదైతుంది. సో దయచేసి మీరందరూ జాగ్రత్త పడాల్సి ఉండేది. సో అందుకే చెప్తున్నాను, ఎక్కువ రోజులు లేదు, పదమూడు మే మీకు ఎన్నికలు వస్తుంది. మీరందరూ సైకిల్ గుర్తు కోటేసి నన్ను గెలిపిస్తారని అనుకుంటున్నాను. ఖచ్చితంగా ఖచ్చితంగా మా పెదనాన్నగారైతేనేమి, మా నాయనగారైతేనేమి ఏ విధంగా మీకు చేదోడు వాదోడుగా ఉండి మీకు ఎటువంటి సమస్య వచ్చినా తీర్చడానికి ముందుకొచ్చారో దానికంటే పది రెట్లు పనిచేస్తానని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా మీ అందరికీ. దయచేసి మర్చిపోకుండా రేపు పదమూడో తేదీ ఒక ఓటు ఎమ్మెల్యేకి, ఒక ఓటు ఎంపీకి, రెండు సైకిల్ గుర్తుకి ఓటు వేసి దయచేసి గెలిపిస్తారనుకుంటున్నా. అందరూ మర్చిపోవద్దండి, మన గుర్తు ఒకటో నంబర్లో వచ్చింది. ఖచ్చితంగా ఫస్ట్ దానికి ఓటేసి గెలిపియండి అని చెప్పి కోరుకుంటూ మీ ఆశీస్సులు ఎప్పటికీ నాతో ఉంటాయని చెప్పి ఉంటున్నా. మీ అందరి తోడు, పెద్దల ఆశీస్సులు, మనము ముందుకు పోతున్నాం. పెట్టండి అయ్యా పాట.